Welcome to Journalist T V. రాష్ట్రంలో అధికారం చేపట్టి రెండేళ్ళు అవుతున్న తరుణంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల విజయం తర్వాత ఒక బంగారు మాట చెప్పారు. ఏదైనా రాజకీయ నాయకుడు తల బిరుసుతోటి కానీ తల పొగరుతోటి వ్యవహరిస్తే ప్రజలు తిరస్కరిస్తారు అంటూ పరోక్షంగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ని ఉద్దేశించి మాట్లాడిన మాటలు తమ పార్టీ నేతలకు అన్వయించుకుంటే బాగుంటుందంటూ సామాన్య ప్రజలు ఆ అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. ఎందుకంటే పదేళ్ల తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సుదీర్ఘంగా తొమ్మిది నెలల పాటు పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీని కాదంటూ కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టిన ప్రజలకు ప్రస్తుతానికి ఇప్పుడు వివిధ నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలు, మంత్రుల తీరు నిజంగా ఇబ్బందికరంగా తయారైందని చెప్పవచ్చు. ఎందుకంటే ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటూ సామాన్య ప్రజలు, వివిధ వర్గాల ప్రజలు ఎంతో ఆశతోటి సబ్బండ వర్గాలు కూడా కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా నిలవడంతో రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో తొలిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. కానీ ప్రభుత్వం ఏర్పడిన మూడు నెలల నుంచి ప్రస్తుతం ఏడాదిన్నర అంటే అటు ఇటుగా గెలిచిన తర్వాత కొంత తలబిరుసు మొదలైంది. ఏడాదిన్నర నుంచి ఏ ఎమ్మెల్యే కానీ ఏ మంత్రి కానీ ప్రజలకు అందుబాటులో లేని పరిస్థితి నెలకొంది. గతంలో ఉన్న అభిమానం, ఆప్యాయత ఇప్పుడు ఎక్కడా కనుచూపు మేరలో కూడా కానరావటం లేదంటూ సామాన్య ప్రజలు తమ అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నట్లు తల బిరుసు, తలపొగరు ఉంటే గనక రాజకీయాలలో ముందడుగు వేయలేము, భవిష్యత్తు చాలా కష్టం అంటూ పరోక్షంగా కేటీఆర్ను ఉద్దేశించి మాట్లాడినా తన పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు ఏం చేస్తున్నారో ముఖ్యమంత్రి తెలుసుకోలేకపోతే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ కూడా అదే గతి పడుతుంది, అదే పరాజయం పడుతున్నట్టు సామాన్య ప్రజలు గత రెండు రోజుల నుంచి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటల్ని పలు పలు విధాలుగా చర్చ దారితీశారు. ఎందుకంటే ఏదైతే ఉమ్మడి ఖమ్మం జిల్లా ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు రాష్ట్రంలో ఉన్న గతంలో ఉన్న పది జిల్లాలు కావచ్చు, ఇప్పుడైనా ముప్పై మూడు జిల్లాలలో ఉన్న కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలు ఏ నియోజకవర్గం టచ్ చేసినా, ఏ ఎమ్మెల్యేని టచ్ చేసినా, ఏ మంత్రిని టచ్ చేసినా ఆకాశంలో ప్రజాప్రతినిధులు ఉంటే అట్టడుగున సామాన్య ప్రజలు ఉన్నారు. గతంలో సామాన్య ప్రజలతోటి సారూప్యంగా అభిమానంతో ఆప్యాయతోటి దగ్గరికి తీసుకున్న నేతలు కాస్త అధికారం ఒక్కసారి వంటపట్టగానే, అధికారం తలకెక్కగానే కళ్ళు మొత్తం బయలు కమ్మి పూర్తిగా కళ్ళల్లా ఆకాశం వైపు చూస్తుంది తప్ప దిగువ నేల మాత్రం చూడటం లేదనేది వాస్తవాంశం. ఏ జిల్లాలో చూసినా ఉమ్మడి ఖమ్మం జిల్లా కావచ్చు, ఉమ్మడి వరంగల్ జిల్లా కావచ్చు, ఉమ్మడి నల్గొండ జిల్లా కావచ్చు, మహబూబ్నగర్ జిల్లా కావచ్చు, కరీంనగర్ జిల్లా కావచ్చు, ఆదిలాబాద్ జిల్లా కావచ్చు, నిజామాబాద్ జిల్లా కావచ్చు, ఏ జిల్లాలో చూసినా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రుల తీరు అసలు కాంగ్రెస్కి కొసలు కాంగ్రెస్కి మధ్య చాలా వ్యత్యాసం కనపడుతుంది. ఏదైతే అధికారం అనుభవంలోకి రాగానే ఒక్కసారిగా తామేదో అతీత శక్తుల ప్రజాప్రతినిధులు అంటూ చాలామంది విరవీగుతున్నారు. అది కాంగ్రెస్ పార్టీ నష్టదాయకం అంటూ గతంలో చాలా సందర్భాల్లో Journalist టీవీ మంత్రులు, ఎమ్మెల్యేల తీరు మీద పలు కథనాలు కూడా ప్రసారం చేసింది. కానీ ఇప్పటికీ రెండేళ్ళు అవుతున్నా ఇంకా మంత్రులు, ఎమ్మెల్యేలు నేరం ఇచ్చి సాము చేస్తూనే తామేదో ప్రజల్ని ఉద్ధరించడానికి మమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి మేమేం చెప్తే అదంటూ వక్ర మార్గంలో పయనించడం అనేది నిజంగా కాంగ్రెస్ పార్టీకి నష్టదాయకం. ఇప్పటికే ఏదైతే బీహార్ ఎన్నికల్లో కోలుకోలేని దెబ్బ, చావు దెబ్బ తినదో కాంగ్రెస్ పార్టీ రేపు భవిష్యత్తులో కూడా ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రుల పనితీరు, పద్ధతి, వ్యవహార తీరు ఇవన్నీ కనుక మార్చుకోకపోతే రాబోయే ఇరవై ఎనిమిది ఎన్నికల్లో బీహార్ కన్నా ఘోరమైన పరాజయం కాంగ్రెస్ పార్టీ మూటగడుతున్న అవకాశం ఉన్నట్టుగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు వ్యాఖ్యానిస్తున్నారు. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ అంటే కలగలిపిన కలగలుపుగా ఉన్న పార్టీ, కలహాలతో ఉన్న కలిసిమెలిసి ముందడుగు వేసిన సందర్భాలు కోకొల్లలు. కాంగ్రెస్ పార్టీలో ఎన్ని వైవిధ్యాలున్నా, నాయకుల మధ్య ఎన్ని గ్రూపులున్నా తీరా ఎన్నికలకు వచ్చే నాటికి అందరూ కలిసికట్టుగా ముందుకు పోయే సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ గత రెండేళ్ల నుంచి కూడా పాత కాంగ్రెస్ నేతల్ని పాత్ర పెట్టేసి కొత్త కాంగ్రెస్ నేతలు అంటూ భుజాలు ఎగరేసుకున్న నేతలు వ్యవహారం చేయాలి, ఆ పార్టీకి లాభం కన్నా నష్టమే చేసే విధంగా ఉన్నట్టుగా రాజకీయ పరీక్షలు అంచనా వేస్తున్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత తలకెక్కిన అధికారమా లేకపోతే తలబిరుసా అని ఏదైతే మాట్లాడారో ఆ తలబిరుసు తలకెక్కిన అధికారాన్ని కొంత కంట్రోల్లో పెట్టకపోతే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ మనుగడ ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంది. ఇక భవిష్యత్తులో కూడా పాత తరం కాంగ్రెస్ నాయకులు ఇంటి పట్టున ఉంటే కొత్త తరం కొత్త తరం కాంగ్రెస్ నాయకులు కాలువ ఎగరేస్తే కనుక కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తిరిగి ప్రతిపక్షంలోకి వెళ్ళటం ఖాయమనే అంశం కూడా ప్రజలలో కొనసాగుతుంది. రాజకీయ పరీక్షలు కూడా అంచనా వేస్తున్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు కావచ్చు, ప్రతి నియోజకవర్గం వారీగా కాంగ్రెస్ పార్టీ పనితీరు, గతంలో ఉన్న పరిస్థితులు, ప్రస్తుత పరిస్థితులు, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఎలా ముందుకు వెళ్లాలనే విషయంలో ఒక దిశానిర్దేశం చేయకుండా అధికారం ఉంది కదా అని చెప్పి అనుభవిస్తూ పోతూ లాస్ట్కి అత్యవసర ఓట్లతోటి ప్రతిపక్షంలో కూర్చోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వాస్తవ అంశాలకు పరిశీలించి క్షేత్రస్థాయిలో జరుగుతున్న అంశాలు, సీనియర్ కాంగ్రెస్ నేతలు జరుగుతున్న అన్యాయాలు లేదా అవమానాలు, ప్రస్తుతం అరువచ్చిన కాంగ్రెస్ నాయకుల పరిస్థితి, ఇవన్నీ కూడా అంచనా వేసి ఒక కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్లే విధంగా, కాంగ్రెస్ పార్టీ ఒక స్ట్రెంగ్త్ ఉన్న పార్టీగా ముందడుగు వేసే విధంగా అడుగు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని సీనియర్ కాంగ్రెస్ నాయకులు వ్యాఖ్యానిస్తున్నారు.